నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. నంద్యాల మార్కెట్ యార్డు నూతన కార్యవర్గ సభ్యులు రైతులకు అండగా ఉండాలి. మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల మున్సిపల్ కమిషనర్గా శేషన్న బాధ్యతలు స్వీకరించారు. బదిలీపై వెళ్తున్న commissioner Niranjan Reddy. Nandyal market yard ప్రమాణ స్వీకారంలో ఈశ్వర్రెడ్డి జేబులో నుంచి 15,000 రూపాయలు చోరీ చేసిన దొంగ లబోదిబమంటూ పోలీసులకు ఫిర్యాదు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద గుంతలమయం. వర్షం నీటితో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రజానీకం. నంద్యాలలో వైఎస్ఆర్సీపీలోని ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీదే, వెనక్కి తెచ్చుకోవాలి. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. శ్రీశైలం దేవస్థానం పరిధిలోని మల్లికార్జున కళ్యాణ మండపంలో కర్నూలు ఈగల్ టీం ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల అవగాహన సదస్సు. నంద్యాల మార్కెట్ యార్డులో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన విజయ్ గౌరీ. నంద్యాల మార్కెట్ యార్డు డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన పార్టీ నాయకుడు రవిబాబు ఘనంగా సత్కరించిన జనసేన పార్టీ అధ్యక్షుడు విడదల సుధాకర్. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. నంద్యాల మార్కెట్ యార్డు నూతన కార్యవర్గ సభ్యులు రైతులకు అండగా ఉండాలి. రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. రైతులకు చెందిన మార్కెట్ యార్డు స్థలం రైతులకు మాత్రమే ఉపయోగించాలి. లీజు గడువు తీరినా ఖాళీ చేయకుండా 2,700 రూపాయల నామమాత్ర అద్దెకు మార్కెట్ యార్డులోని దాదాపు 25 రూమ్లను, గోడౌన్లను కబ్జా చేసుకుని కూర్చున్న ఒక కుటుంబంపై విచారణ జరిపి రూమ్లను స్వాధీనపరుచుకొని నంద్యాల రైతులకు, పేద వ్యాపారులకు అందేలా కృషి చేస్తాం. మంత్రి ఫారూక్. నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్గా గుంటుపల్లి హరిబాబు ప్రమాణ స్వీకారం. నంద్యాల మార్కెట్ యార్డు నందు నిర్వహించిన నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సమక్షంలో చైర్మన్గా గుంటుపల్లి హరిబాబు మరియు వైస్ చైర్మన్గా రంగప్రసాద్, డైరెక్టర్గా స్వామినాయక్, అజ్మీర్ నూర్ బాషా, నాగకుమార్, ప్రమీల, విజయగౌరి, అనసూయ, నాగలక్ష్మి, లీలావతి, నాగమ్మ, మదర్ సాహబ్, పబ్బతి రవికుమార్, సుమలతలు దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్, మాజీ MLA Bhuma Brahmanandareddy, market director Tulasireddy, TDP రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ గుంటుపల్లి హరిబాబు కుటుంబం టీడీపీ ఆవిర్భావం నుంచి టీడీపీలోనే కొనసాగుతూ పార్టీ కోసం అహర్నిశలు వారు చేసిన కృషికి తగిన ఫలితం దక్కిందన్నారు. హరిబాబు తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేసి రైతుల సమస్యలు పరిష్కారం కొరకు ఎన్నో పోరాటాలు చేశారన్నారు.
సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. Thank you.
ఒక్క నిమిషం. నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్గా నాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి వారి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ప్రీతమ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మార్కెట్ యార్డు సమస్యల గురించి పెద్దలు కొన్ని సూచనలు చేసినారు. వాటి గురించి అందరితో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
నంద్యాల మున్సిపల్ కమిషనర్గా శేషన్న గురువారం బాధ్యతలు స్వీకరించారు. బదిలీపై వెళ్తున్న కమిషనర్ నిరంజన్ రెడ్డి నుంచి బదిలీపై వచ్చిన కమిషనర్ శేషన్న గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెనాలి నుంచి బదిలీపై రావడం జరిగిందని, నంద్యాల పట్టణంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందని, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. బదిలీపై వెళ్తున్న కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ 1.5 సంవత్సర కాలంలో తనకు సహకరించిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
తెనాలి మున్సిపాలిటీ నుంచి ఇక్కడికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ట్రాన్స్ఫర్ పైన నంద్యాలకు రావడం జరిగింది. నిరంజన్ రెడ్డి గారు సోదరుడు, మా ప్రీవియస్ కమిషనర్ గారు. సో వారికి నాకు చాలా కాలం నుంచి సాన్నిహిత్యం ఉంది. రోజు మార్నింగ్ వచ్చి గౌరవ మంత్రి వర్గాన్ని కలవడం జరిగింది. చైర్పర్సన్ గారిని కలిసాం. అలాగే ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా, గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర అధికారులు అందరూ కూడా కలుస్తాం.
నాకు బదిలీ మీద విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ఏపీయూఎఫ్ఐడిసి కార్యాలయంలో కెపాసిటీ బిల్డింగ్ ఆఫీసర్గా నన్ను బదిలీ చేయడం జరిగింది. మరి దాదాపు సంవత్సరంన్నర కాలం నంద్యాల పురపాలక సంఘంలో కమిషనర్గా పనిచేయడము, మరి నా బదిలీ సందర్భంగా నా మిత్రుడు, ప్రియమిత్రుడు శేషన్న గారు ఇక్కడ నంద్యాల కమిషనర్గా రావడం చాలా సంతోషించదగ్గ పరిణామం. మరి ఆయన స్థానికుడు, గట్టిగా బాగా పనిచేసే వ్యక్తి. మరి నంద్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడంలో ఆయన ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారంతో తప్పనిసరిగా మరిన్ని మెరుగైన చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మరి.
నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్గా హరిబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని వారిని అభినందించడానికి చింతకుంటకు చెందిన ఈశ్వర్రెడ్డి ప్రమాణ స్వీకారానికి రావడంతో తన వద్ద ఉన్న 15,000 రూపాయలు డబ్బులు దొంగలు లుంగీ కట్ చేసి 15,000 చోరీ చేశారు. చైర్మన్ హరిబాబును సన్మానించడానికి భారీ ఎత్తున ప్రజలు, అభిమానులు రావడం జరిగింది. అయితే ఈశ్వర్రెడ్డి హరిబాబు సన్మానించడానికి జనాలను దోచుకుంటూ వెళ్లి సన్మానించడం జరిగింది. అయితే అక్కడ దొంగ అతనిపై కన్నేసి అతని దగ్గర ఉన్న 15,000 రూపాయలను బ్లేడ్ సాయంతో చోరీ చేయడం జరిగింది. 15,000 రూపాయలు పోవడంతో ఈశ్వర్రెడ్డి లబోదిబ్బమంటూ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అంతలో ఉన్న అక్కడ కృష్ణారెడ్డి రావడంతో అక్కడ హరిబాబును సన్మానించాలని ఆనందంతో ప్రజలు అది గమనించిన ఈశ్వర్రెడ్డి వెంటనే అక్కడున్న పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది.
జి ఈశ్వరెడ్డి, చింతకుంట. నా డైర్ జోన్లో దొంగ కొట్టేసినాడు 15,000 డబ్బులు. ప్లేట్ ఆ దండ వేస్తుంటే, మార్కెట్ యార్డ్ చైర్మన్ కు దండ వేస్తుంటే జోయి కొట్టారు. 15.
తెలుగు కొట్టేసారా?
బలేడు కొట్టేసారు సార్, చర్మానికి కూడా తగలే.
నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద గుంతలు ఏర్పడడంతో వర్షం నీరు నిలిచిపోవడంతో వాహనదారులు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద పెద్ద గుంతలు ఏర్పడడంతో వర్షపు నీరు నిలిచిపోవడంతో అక్కడికి ప్రతిరోజు వందల మంది ప్రజలు, వాహనదారులు వస్తుంటారు. చుట్టుపక్కల ప్రధాన కార్యాలయాలు ఉండడంతో అక్కడికి ప్రజలు ఎక్కువ వస్తుంటారు. కానీ మోషేకు నీరు నిలిచిపోవడంతో ప్రజలు, వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే మరమ్మతులు చేస్తే బాగుంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
మా స్థలం కానీ ఉంది, ఆక్రమించుకున్నారు. మా స్థలం సార్. అంతా అది పన్ను కడుతున్నాము.
నంద్యాలలో వైఎస్ఆర్సీపీలోని ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీది వెనక్కి తెచ్చుకోవాలి. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. నంద్యాలలో జిల్లా స్థాయి నేతలు కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న షర్మిలను మిగతా పార్టీ నేతలను కలవడం జరిగింది, మాట్లాడండి. షర్మిల సమావేశం అంతర్గత సమావేశాన్ని విలేకరులు రావద్దన్న డీసీసీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ చెప్పారు. అదేవిధంగా పార్టీ సమావేశానికి సీనియర్ నేతలు దూరంగా ఉన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో షర్మిల మాట్లాడుతూ తన అఫిడవిట్లో పేర్కొన్న అప్పుల అంశంపై వివరణ ఇచ్చారు. అదే సమయంలో న్యాయం కోసం పోరాడుతున్న తమకు, తమ పిల్లలకు రేపు ఏమవుతుందోనన్న ఆందోళనను షర్మిల వ్యక్తం చేశారు. అప్పులపై అఫిడవిట్లో పేర్కొన్న అంశాలపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టత ఇచ్చారు. నిజానికి చెల్లికి ఏ అన్నైనా ఆస్తిలో వాటా ఇవ్వాలి, ఆడబిడ్డకి ఇవ్వాల్సిన హక్కు అన్నకు ఉందన్నారు. మేనమామగా కూడా అన్నకు బాధ్యత ఉందని షర్మిల పేర్కొన్నారు. కొందరు చెల్లికి ఇవ్వాల్సిన వాటాను కూడా తమదిగా భావిస్తారని విమర్శించారు.
సమస్యల మీద పోరాటాలు చేస్తేనే ప్రజల గుండెల్లో నాయకులకి స్థానం దక్కుతుంది. కాబట్టి కోఆర్డినేటర్ల మీద చాలా బాధ్యత ఉంది. కోఆర్డినేటర్లు కాంగ్రెస్ పార్టీని బతికించాలన్నా, వారికి రాజకీయ భవిష్యత్తు ఉండాలన్నా జనంలోకి దిగి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. కనీసం వారానికి 2 కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి కోఆర్డినేటరు చేయకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా అన్న క్వశ్చన్ మార్కు జనాలలో కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది అన్న నమ్మకం ప్రజలకు కలగాలి అంటే కాంగ్రెస్ పార్టీ గుంపులు గుంపులుగా ఈ పోరాటాలు చేయాలి. మన జెండాలు కనిపించాలి, మన బ్యానర్లు కనిపించాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటాలను జనాలలోకి తీసుకువెళ్ళాలి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అంశం, the most important point. వారానికి కనీసం 2 కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో చేయాలి. ఈ బాధ్యత మొత్తం కోఆర్డినేటర్ల మీదనే ఉంది. ఇది జరుగుతుందా లేదా చూసే బాధ్యత డిసిసి మీద ఉంది.
ఈ వారం ఈ మండలంలో చేస్తే ఈ వారం చేసే కార్యక్రమాలకు మిగతా మండలాలలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి సంఘీభావం తెలిపితే మన గుంపు పెద్దదిగా కనిపిస్తుంది. చిన్న చిన్న కార్యక్రమాలు 10 మందితో 50 మందితో ఒక చేసుకోవడం కంటే కనీసం 200, 500 ఇలా పెంచుకుంటూ పోతే జనాలలో మనం నానుతాం. కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది, మన జెండాలు కనిపిస్తాయి. ఈ వారం ఈ మండలంలో చేస్తే నెక్స్ట్ వారం ఇంకో మండలంలో చేయండి, అలా ఈ వారం ఇంకో మండలంలో చేయండి. అలా మనం పెంచుకుంటూ పోవాలి. మన పరిధిని పెంచుకుంటూ పోకపోతే కాంగ్రెస్ పార్టీ జనాలకి కనిపించదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. వారానికి 2 కార్యక్రమాలైనా కనీసం చేయాలి. ఎంత మటుకు వీలైతే అంత మటుకు మీడియా కవరేజ్ తెచ్చుకోవాలి. మీడియా కవరేజ్ వచ్చినా రాకపోయినా సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక సైన్యంలాగా పని చేయాలి.
శ్రీశైలం దేవస్థానం పరిధిలోని మల్లికార్జున కళ్యాణ మండపంలో కర్నూలు ఈగల్ టీం ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు అతిథిగా శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు, అలానే స్థానిక ప్రజలు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, జీప్ డ్రైవర్లు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరావు, సిఐ ప్రసాదరావు మాట్లాడుతూ అందరూ మాదక ద్రవ్యాలపై అవగాహన తెచ్చుకోవాలని, డ్రగ్స్ వాడటం వల్ల జరిగే నష్టాల గురించి ఇతరులకు తెలియజేయాలని, ప్రతి ఒక్కరూ దీనిపై బాధ్యతాయుతంగా ఉండాలన్నారు. మాదక ద్రవ్యాలు సప్లై చేసేవాళ్లు ఎక్కువ ప్రయాణాల్లో తారసపడతారని, వారిని ఆటో డ్రైవర్లు, జీపు డ్రైవర్లు పసిగట్టాలని తెలియజేశారు. మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నా గానీ, వినియోగిస్తున్నా గానీ ఎవరికైనా తెలిసినా 1972 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం అందించాలని, మాదక ద్రవ్యాల వినియోగంపై బాధ్యత ఉండాలని ప్రమాణం చేయించారు.
ఈవో గారి నోటీస్లో పెట్టిన మళ్ళీ మా దగ్గరికి ఆ ఇన్ఫర్మేషన్ చేరుతుంది. మేము ఫర్దర్ సదస్సు. ఎందుకంటే డ్రగ్స్ అనేది ప్రస్తుతం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అతిపెద్ద సమస్య. ఎందుకంటే చాలా మంది యువత వాళ్ళ కాబట్టి ఇవన్నీ దేనివల్ల అంటే ఈజీ మనీ కోసం, అంటే డబ్బులు ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో జరుగుతుంది. అదేవిధంగా కొందరు ఈజీగా మనీ సంపాదించడానికి స్కూళ్ళు కానీ ఎవరైనా తీసుకొని వచ్చినప్పుడు కానీ ఎవరైనా పొరపాటున ఎవరైనా ఈ డ్రగ్స్కి బానిస అయితే కనుక ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. మేము ఈగల్ టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు డిఅడిక్షన్ దుర్వినియోగానికి వ్యతిరేకంగా నిలబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను శారీరక, మానసిక మరియు సామాజిక శ్రేయస్సుపై దాని ప్రతికూల ప్రభావం గురించి
సార్ వీడియో తీసుకుంటాను.
నంద్యాల మార్కెట్ యార్డులో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. మార్కెట్ యార్డు అధ్యక్షులుగా హరిబాబు, డైరెక్టర్గా విజయ్ గౌరీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. విజయ్ గౌరీ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినందుకు మంత్రి ఫరూక్ సహకారంతో డైరెక్టర్ పదవి రావడంతో విజయ్ గౌరీ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రమాణ స్వీకారం చేయడంతో అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని విజయ్ గౌరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ విజయ్ గౌరీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నన్ను గుర్తించి నాకు డైరెక్టర్ పదవి ఇవ్వడం ఆనందదాయకమని, ఎన్ఎండి ఫారూక్కి రుణపడి ఉంటానని, నాకిచ్చిన పదవికి న్యాయం చేస్తానని, మంత్రి ఫారూక్ నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ ఈరోజు నంద్యాల వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి హరిబాబు అన్న గారికి, వైస్ చైర్మన్ అన్న గారికి అందరికి కూడా నాతోటి డైరెక్టర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముందుగా మాకందరికీ ఇంత చక్కటి పదవులు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి మన న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి పాదాభివందనం చేసుకుంటున్నాను. మా ఫిరోజ్ అన్న గారికి, ఫయాజ్ అన్న గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా కార్యక్రమానికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కుటుంబ సభ్యులకు, మీడియా సోదరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మరీ మరీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఇచ్చినటువంటి ఈ పదవికి శాయశక్తులా కృషి చేసి న్యాయం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నంద్యాల మార్కెట్ యార్డులో జనసేన పార్టీ నాయకుడు రవిబాబుకి డైరెక్టర్ పదవి ఇవ్వడంతో మార్కెట్ యార్డులో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షుడు సుధాకర్ డైరెక్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేసిన రవిని ఘనంగా సత్కరించారు. అదేవిధంగా డైరెక్టర్ రవిని కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జనసేన అధ్యక్షుడు సుధాకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ రవికి డైరెక్టర్ పదవి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగిందని, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎంత కృషి చేసేయడం జరిగిందని, ఈ రోజు జనసేన పార్టీ రవికి డైరెక్టర్ పదవి ఇవ్వడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుడు సముద్రాల అశోక్, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సత్కరించారు.
శాలువా.
మీరు రారి, మీరు రారి, దిగుతారు, దిగుతారు. ఓకే. నువ్వు రాయే.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.